యేసు ప్రభువును అంగీకరించిన వారు కేవలం ఒక ప్రాంతానికే చెందినవారా, లేదా ఒక కులానికే చెందినవారా, ఒక దేశానికే చెందినవారంటే కాదు. ఆయన ప్రతి వంశములో నుండి, ప్రతి జాతిలో నుండి, ప్రతి భాష మాట్లాడు వారిలో నుండి తన కొరకు మనుషుల్ని ఏం చేస్తున్నాడంటే ఆయన కొనుక్కుంటూనే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలా కొనబడిన వారిలో Johnwesly ఒకడు. Praise the Lord. అలా కొనబడిన వారిలో మీరొకరు, అలా కొనబడిన వాళ్ళు మనందరం ఒకరు. గట్టిగా దేవునికి మహిమ చెల్లిద్దాం. He deserves our glory because he has bought us, he has purchased us. దేవుడు మనల్ని కొనుక్కున్నాడు, ఆయన మనల్ని స్వాధీనం చేసుకున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఈ భూమి మీద ఆ నాలుగు కొమ్ములను అణిచివేయడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న సమూహం మనమే. హల్లెలూయా. ఏ నాలుగు కొమ్ములైతే నీలో ఉన్న యూదాను, ఇశ్రాయేలును, యెరూషలేమును చెరపట్టేశారో అలాంటి అనుభవాలను తిరిగి తీసుకురావడానికి, ఆ కొమ్ములను అణిచివేయడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న నలుగురు మనమే. ఆయన రక్తం ద్వారా కడగబడిన వారు. తెలుసా నీ విలువేంటో నీకు? నీ గుర్తింపు ఏంటో నీకు తెలుసా? నీ ఔన్నత్యం ఏంటో నీకు తెలుసా? చాలాసార్లు ప్రభువులోనికి వచ్చిన తర్వాత కూడా నేను పనికి మాలదానండి, పనికి మాలదానండి, ఎందుకు పని చేయనండి, నేను ఎందుకు పనికిరానండి. అది కొంతమంది తగ్గింపు అనుకుంటారు, కొంతమంది అది ఆ తగ్గింపు కాదు, అది నీకు ఇంకా నీ విలువ తెలియట్లా, నీ విలువ నీకు అర్థం కావట్లా. ఎస్, మనందరం పనికి మాలిన వాళ్ళమే, మనందరం దౌర్భాగ్యులమే, మనందరం ఎందుకు పని చేయని వాళ్ళమే. కానీ యేసే రక్తం పెట్టి మనల్ని ఎందుకు కొనుక్కున్నాడో తెలుసా? మనల్ని పనికొచ్చేవాళ్ళుగా చేయాలని. ఆమేన్. మనల్ని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలని. ప్రభు అని యేసు క్రీస్తు కృప మీరు ఎరుగుదురు కదా, ఆయన తన దారిద్ర్యం వలన మనందరం ఏమవ్వాలని? ధనవంతులం అవ్వాలని. ధనవంతులం అంటే బిల్ గేట్స్ అవ్వాలని కాదు అక్కడ, లేదా వారెన్ బఫెట్ గారి ఫ్యామిలీలోకి వెళ్ళిపోవాలని ఉద్దేశం కాదు అక్కడ. ఆ రిచ్నెస్ అనేది అన్ని విషయాల్లో కూడా, ఆధ్యాత్మికంగా, మానసికంగా మనందరం ఐశ్వర్యవంతులుగా ఉండాలనే యేసు ప్రభు మన కోసం దారిద్రతను ఏం చేశారట? ఆయన కోరుకున్నాడు. నీ విలువ నీకు తెలుస్తుందా? నీ గుర్తింపు నీకు తెలుస్తుందా? ఎవరో వస్తారు, నీ బంధువులో, స్నేహితులో, కులమో, మతమో, కాలేజీలో వాళ్ళు, యూనివర్సిటీ వాళ్ళు, నువ్వు పనిచేసే స్థలంలో మీరు ఎలా అండి, మీరు అదంటండి, మీరు ఇదంటండి, మీరు తక్కువ అంటండి, మీరు అమానుష్యం అంటండి, మీరు అంటరాని వారటండి, అన్టచబుల్స్ అంటండి అంటే బాధపడుతున్నావా? ఏడుస్తున్నావా? అందరూ నన్ను తక్కువ అండి అంటున్నారండి వెస్లీ గారు, అందరూ నన్ను తక్కువ దాన్ని అంటున్నారు ఏంటండి అని బాధపడుతున్నావా? అన్టచబుల్ అంటున్నారా? వాళ్ళకి అన్టచబుల్ ఏమో కానీ యేసయ్యకి మాత్రం నువ్వు ఎప్పుడూ టచబుల్లే. హల్లెలూయా. ఆయన ఎప్పుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన నీలాంటి వాళ్ళ కోసం ఆయన దిగొచ్చాడు ఈ లోకానికి, నిన్ను నన్ను లేవనెత్తాలనే, బలపరచాలని. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన స్నేహం చేసిందంతా ఎవరితో? అతి సామాన్యమైన వ్యక్తులతోనే. యేసు ప్రభు రాజులతోనో హేరోదు కుటుంబస్తులతోనో ఎక్కువగా స్నేహం చేసినట్టు ఎక్కడ మనకు కనబడదు, కానీ సామాన్యమైన వ్యక్తులతో యేసు ప్రభు స్నేహం చేశాడు.
నిన్ను నన్ను ప్రేమించే దేవుడు ఆయన. ప్రతి వంశము, ప్రతి ప్రజ, ప్రతి దేశము, ప్రతి భాష. నేను అనుకుంటాను అప్పుడప్పుడు పరలోకాన్ని ఊహించుకుంటూ ఉంటాను కూర్చుని ఒక చోట, ఎలా ఉండబోతుందా పరలోకం అని. Imagine that crowd, multitudes of people coming from all backgrounds. అన్ని రకాలైన బ్యాక్గ్రౌండ్స్ నుండి ప్రజలు పరలోకంలో దేవుణ్ణి ఒకే కంఠంతో ఏక మనసుతో ఆరాధన చేస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ పరిస్థితి అంతా కూడా. నేను ఇస్రాయేల్ దేశంలో ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు 175 దేశాల నుండి డెలిగేట్స్ వచ్చారు అక్కడికి. 175 ఇండియా నుంచి నేను వెళ్ళినప్పుడు. ఆ పాస్టర్ గారు ఏమన్నారంటే, మంచి దేవుడు అనే పాట పాడతాం కదా మనం, ఆ పాట మొత్తం అన్ని భాషల్లో వాళ్ళు పాడండి అన్నాడు. నేను వెళ్ళి తెలుగులో పాడా, మంచి దేవుడు మంచి దేవుడు నాకు, యేసు దేవుడు యేసు దేవుడు నాకని ఆ పాట పాడగానే నా ప్రక్కన ఒక ఆయన జపాన్లో పాడుతున్నాడు ఆయన. మరొక ఆయన ఎక్కాడు, ఆయన ఆఫ్రికాలో పాడుతున్నాడు, జాంబి వాంబోతే అన్నాడు ఆయన. అంటే మనకేదో ఆ పదం వేరు కనబడే చెప్పు కానీ ఆ భాషలో దానికి ఏదో అర్థం ఉంటుంది. ఆయన ఆఫ్రికా నుంచి పాడుతున్నాడు ఆయన. కొరియా వాళ్ళు పాడొచ్చు, మరొకళ్ళు పాడొచ్చు, అలా అందరూ కూడా ఆల్మోస్ట్ ఎవ్రీ నేషన్లో ఆ పాట పాడుతూనే ఉంటారు. అందరూ వచ్చి రకరకాలుగా ఆ పాట పాడుతుంటే ఎంత ఆనందం అనిపించిందో. ఎక్కడైతే రకరకాల భాషల్లో పాడాం, కానీ పరలోకంలో ఒకే భాషలో. ఆమేన్. దేవుడు ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి. నేను అంటాను, ప్రపంచంలో ఈ రోజున ఒక 150 మతాలు చలామణిలో ఉండొచ్చేమో కానీ ప్రతి మతంలోంచి నా యేసయ్యకు ప్రతినిధులు ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. My God has His people in every community and every religion and every nation. ప్రతి దేశంలో, ప్రతి ప్రజలో, ప్రతి భాష మాట్లాడే వారిలో యేసయ్యను అంగీకరించిన వారు ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? ఆయన తన రక్తం పెట్టి వారిని ఏం చేశాడు? కొనుక్కున్నాడు.